వైద్య చికిత్స నిమిత్తం ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న పేద వర్గాలకు ముఖ్యమంత్రి సహాయనిధి ఆర్థిక భరోసా కల్పిస్తుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. కాకినాడ సిటీ నియోజకవర్గ పరిధిలో ముఖ్యమంత్రి సహాయనిధి నుంచి మంజూరైన సీఎంఆర్ఎఫ్ చెక్స్ ఇరవై ఎనిమిది మంది లబ్ధిదారులకు శాసనసభ్యులు క్యాంపు కార్యాలయం నందు సుమారు ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు రెండు లక్షల చెక్కులు బాధిత కుటుంబాలకు అందజేశారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ వైద్య ఖర్చులు భారమైన పేదవారికి కొండంత భరోసాగా మానవతా దృక్పథంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిలుస్తున్నారని, ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ విద్య వైద్యానికి పెద్దపీట వేస్తూ ప్రజల ఆరోగ్య రక్షణ ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని, ఎన్టీఆర్ వైద్య సేవలో లేని అనేక రకాల చికిత్సలకు లక్షల రూపాయలు ఖర్చు చేసి ఇబ్బంది పడుతున్న పేద మధ్యతరగతి కుటుంబాలకు సీఎం సహాయనిధి భరోసాగా నిలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు మల్లిపూడి వీరు, గదుల సాయిబాబా, తుమ్మల రమేష్, పలివేల రవి, అనంతకుమార్, బంగారు సత్యనారాయణ, బొమ్మి బాలాజీ, ఎస్కే రహీం, చింతలపూడి రవి, దేవు జయలక్ష్మి, బొంగా నాగరాజు, ఎర్రిపల్లి రాము, బొడ్డు శివాజీ, చింతపల్లి తాతారావు, తాడిచెర్ల వెంకటేశ్వరరావు, మేడిశెట్టి చిన్ని, పాలికి నాని, సంఘాని నాగూర్, కోడూరు పెద్ద రత్నం సత్యబాబు, అమలకంటి బలరాం, మూగురాజు, రిక్కా లక్ష్మి, చోడిపల్లి సతీష్, పొంగా బుజ్జి, జొన్నాడ వెంకటరమణ, సాగర్, బుల్లోజు ఉమామహేశ్వరరావు, బత్తుల భవానీ, బత్తిన ఉమాబా, బొడ్డుపల్లి నాని, సామంతుల నాగేంద్ర కుమార్, మల్లిబాబు, ఎండమూరి చంద్రరావు తదితరులు పాల్గొన్నారు. చెక్కులు పొందిన లబ్ధిదారులు మాట్లాడుతూ తమ ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్న ముఖ్యమంత్రి తమకు సహాయం చేయడం పట్ల వారు కృతజ్ఞతలు తెలిపారు.
నమస్తే అండి, నా పేరు పద్మ అండి, పద్మ అండి. సిక్స్త్ వార్డు అండి మాది. నాకు ఇలా సర్జరీ, హార్ట్ సర్జరీ అయ్యిందండి. ఆరు లక్షల వరకు నా సొంత ఖర్చు అయ్యిందండి. సీఎం ఫండ్లో నాకు డబ్బులు.
కాకినాడ స్మార్ట్ సిటీ ప్రదాత అయినటువంటి శ్రీ వనమాడి కొండబాబు గారి ఆదర్శానుసారం, అదే చంద్రబాబు గారు ఏదైతే సభ్యత్వం ప్రవేశపెట్టారో వంద రూపాయలు కట్టి, ఆ వంద రూపాయల బెనిఫిషరీ అయినటువంటి శ్రీ కంచర్ల శ్రీలక్ష్మి గారు అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్లో చనిపోవడం వల్ల ఆవిడకి ఈరోజు.
ఓకే అన్న.
ఓకే, కొంచెం కింద దించండి లోగోలు, ఆడికి కూడా కావాలంట కదా.
కంచర్ల శ్రీ లక్ష్మి గారికి, మా అమ్మగారైన ఆవిడకి స- తెలుగుదేశం పార్టీ తరఫున వంద రూపాయల సభ్యత్వం జరిగి ఆ, తీసుకోవడం జరిగింది.
గట్టిగా చెప్పమ్మ.
ఆ తర్వాత ఆవిడ ఒక ఒక.